హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం విష్ణువు శివుణ్ణి కాపాడిన సందర్భం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యోగ సాంప్రదాయంలో శివుని బేషరత్తు మరియు కరుణ గురించి, ఇంకా ఒకరి కోరికలకు శివుడు బోలాగా స్పందించడం గురించిన ఎన్నో కథలు ఉన్నాయి. అందులో ఒక కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు గజేంద్ర అనే పేరుగల ఒక అసురుడు ఉండేవాడు. గజేంద్రుడు ఎంతో కఠోరమైన నిష్ఠ ఆచరించి శివుడి నుండి ఒక వరం పొందుతాడు. తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివుడు అతని దగ్గర ప్రత్యక్షమవ్వాలన్న వరం అది. ఇక గజేంద్రుడు తన జీవితంలో ప్రతి చిన్న విషయానికి శివుణ్ణి పిలుస్తున్నాడన్న విషయాన్ని గమనించాడు నారదముని. గజేంద్రునితో ఒక అల్లరి చేష్ట చేస్తాడు నారదముని. నారదుడు గజేంద్రునితో, నువ్వు శివుడిని వస్తూ పోతూ ఉండనిస్తున్నావెందుకు? ఎలాగూ ఆయన నువ్వు పిలిచినప్పుడల్లా వస్తున్నాడు కదా, అసలు ఆయన్ని నీలోకి వచ్చేసి అక్కడే ఉండమని అడగచ్చు కదా అంటాడు నారదుడు. అప్పుడు ఆయన ఎప్పటికీ నీవాడిలాగే ఉంటాడు కదా అని అంటాడు నారదుడు గజేంద్రునితో. గజేంద్రుడు ఇది మంచి ఆలోచనే అనుకుని ఆ ప్రకారం శివుణ్ణి వేడుకుంటాడు. శివుడు తనకు ప్రత్యక్షమైనప్పుడు గజేంద్రుడు శివునితో, నువ్వు నాలోనే ఉండాలి, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు అంటాడు. అప్పుడు శివుడు బోలాగా ఒక చిన్న పిల్లవాడిలాగా స్పందిస్తూ సరే అని ఒక లింగ రూపంలో గజేంద్రుడిలోకి ప్రవేశించి అక్కడే ఉంటాడు. సమయం గడిచే కొద్దీ విశ్వంలో అందరూ శివుడి కోసం పరితపిస్తారు. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. దేవుళ్ళు, గణాలు అందరూ శివుని కోసం వెతకడం మొదలు పెడతారు. ఎంతగానో వెతికిన తర్వాత ఇక ఎవరూ ఆయన ఎక్కడ ఉన్నాడో కనిపెట్టలేకపోయారు. పరిష్కారం కోసం దేవుళ్ళందరూ విష్ణువు దగ్గరికి వెళతారు. విష్ణువు ఆ పరిస్థితి చూసి ఆయన గజేంద్రునిలో ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు దేవుళ్ళందరూ విష్ణువునితో, మరి శివుని గజేంద్రునిలో నుండి బయటకు తీసుకురావడం ఎలా అని అడుగుతారు. ఎందుకంటే తనలో శివుడు ఉన్న కారణంగా గజేంద్రుడు అమరుడు అవుతాడు గనుక. అందుకని ఎప్పటిలానే విష్ణువు సరైన ఉపాయం ఆలోచిస్తాడు. దేవుళ్ళ అందరూ శివభక్తుల వలె వేషధారణ చేసి గజేంద్రుని రాజ్యంలోకి వచ్చి గొప్ప శివుని భక్తుడి పాటలు పాడుతూ మొదలు పెడతారు. గొప్ప శివభక్తుడైన గజేంద్రుడు ఈ శివభక్తులను తన సభలోకి వచ్చి పాడి నృత్యం చేయమని ఆహ్వానిస్తాడు. శివుని భక్తులారా వేషధారణ చేసిన ఈ దేవుళ్ళ బృందం అక్కడకు వెళ్ళి భక్తితో శివుని కోసం ఆడుతారు, పాడుతారు, ఆయనను ఆరాధిస్తారు. ఇంకా ఆయన కోసం నృత్యం కూడా చేస్తారు. గజేంద్రుని లోపల ఉన్న శివుడు తనను తాను నిగ్రహించుకోలేకపోతాడు. ఇక స్పందించక తప్పదు అనుకున్న శివుడు గజేంద్రుని ముక్కలు ముక్కలుగా చేసి అతనిలో నుండి బయటికి వస్తాడు. ఫ్రెండ్స్, ఈ విధంగా విష్ణువు శివుడిని కాపాడిన సందర్భం ఇది. ఈ కథ రూపంలో నేను మీ ముందుకి తెచ్చాను.
ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో కథలు మీ ముందుకు తీసుకువస్తాను. అలాగే మన ఛానల్లో షార్ట్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. వెళ్ళి మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్.